యూట్యూబ్ వీక్షకులకు బుద్ధవందనాలు. ఈ రోజున మనం ఒక మహాద్భుతమైన జాతక కథ గురించి మాట్లాడుకుందాం. నేను ఇప్పటి వరకు చదివిన దాదాపు నాలుగు వందల యాభై జాతక కథల్లో ఇది చాలా ప్రత్యేకమైన జాతక కథ. దీన్ని ఆశాంతం వింటే కానీ మనకు ఒక చారిత్రక దృక్కోణం అర్థం కాదు. ఇక వెంటనే వాసుదేవుడు తన దగ్గరున్న చక్రాయుధంతో అందరినీ సంహరిస్తూ కంసుణ్ణి, ఉపకంసుణ్ణి కూడా చంపేశారు. ఆ విధంగా ఆ కంస రాజ్యాన్ని తమ హస్తగతం చేసుకున్నారు ఈ పది మంది సోదరులు. వారిలో పెద్దవాడైన వాసుదేవుడు ఆ రాజ్యానికి రాజయ్యాడు. ఆ ఘట పండితుడు వచ్చి ఇతనికి ప్రబోధం చేసి అతని దిగులును మాన్పిస్తాడు. ఎలా చేస్తాడంటే అడుగుతాడు, అది నేను పిచ్చివాడిగా, నిజంగానే పిచ్చివాడిలాగా ఉన్నావు, నీకు కావాలంటే అడవులోంచి కుందేలు తెప్పిస్తా, కావాలంటే బంగారం కుందేలు చేయిస్తా, వజ్రాల కుందేలు చేయిస్తా, ఇవి కోరుకో ఇస్తా, ఆకాశంలో కుందేలు ఎలా వస్తుందిరా, అది అక్కడ చంద్రుడిలో కనిపిస్తుందా, మనకు ఎలా వస్తుంది అది, ఆ మాత్రం జ్ఞానం లేదా అని చెప్పి అంటాడు. అవునన్నయ్యా, నాకు కనిపించేది కావాలంటే నువ్వు ఇవ్వలేకపోతున్నావు, చనిపోయిన వ్యక్తి అసలు కనిపించను కూడా కనిపించడు, కనిపించిన వాడు తిరిగి రావాలి ఎలా అనుకుంటున్నావు నువ్వు? నువ్వు ఏడ్చినంత మాత్రాన, ధనం దారపోసినంత మాత్రాన, మంత్రాలు పట్టించినంత మాత్రాన చనిపోయిన వాడు తిరిగి రావటం ఎక్కడ విన్నావా నువ్వు? నేను పిచ్చివాడా, నువ్వు పిచ్చివాడువా? చనిపోయిన బిడ్డ కోసం నువ్వు దుఃఖపడి రాజ్యాన్నే విస్మరించావు, రాజ్య పరిపాలనే విస్మరించావు, నీ కర్తవ్యాన్ని మరిచావు అని ప్రబోధ గీత ఉపదేశిస్తాడు. ఘటపండితుడు కృష్ణుడికి ఉపదేశించాడు. నిస్తేజంతో, నిర్వీర్యంతో, దుఃఖంలో మునిగిపోయిన కృష్ణుణ్ణి ఓదార్చి తిరిగి రాజుగా మార్చటం కోసం ఘట పండితుడు ఉపదేశించాడు. ఆ ఉపదేశం విన్న తర్వాత, సోదరా ఘట పండిత, నెయ్యి పోస్తే ప్రజ్వలించే అగ్నిలా నాలో దుఃఖం చెలరేగింది, దాన్ని సన్నీటితో ఆర్పినట్టు ఆర్పేశావు, నా దుఃఖం తీరింది. శరీరంలో దిగిన బాణం ఏ విధంగా హృదయాన్ని బాధింపజేస్తుందో, ఆ బాణాన్ని తీస్తే హృదయం ఏ విధంగా శాంతపడుతుందో, ఈరోజు నా హృదయం ఆ విధంగా శాంతపడింది. ఇంకా నేను చింతించను, దుఃఖించను, శోకించను, నా కర్తవ్యం నేను నెరవేరుస్తానని చెప్పని మహారాజ పదవిని అలంకరించి మరలా చాలా సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఇక్కడ వాసుదేవుడికి ఉపదేశించాడు ఘట పండితుడు. ఇది అసలు ఈ జాతక కథ యొక్క ప్రధాన సందేశం. ఈ కథ ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇదే భాగవతంలోని శ్రీకృష్ణుడి యొక్క కథ. కంసుడు, కృష్ణుడు, దేవగర్భ, అక్కడేమో దేవకీదేవి, ఇలా ఇదంతా కూడా భాగవత కథకి సంబంధించిన కథ ఇది. కాదు కాదండి, ఈ కథే భాగవతంలోకి వెళ్ళింది. ఆ విషయం మన తర్వాత చర్చిద్దాం. మనకి యుద్ధ క్షేత్రంలో అర్జునుడు దుఃఖంలో ఉంటే శ్రీకృష్ణుడు ధర్మోపదేశం చేసినట్లుగా ఉంది గీతోపదేశం. కానీ నిజానికి కృష్ణుడే దుఃఖంలో ఉంటే ఘట పండితుడు గీతోపదేశం చేసి ఆయన ఉపశమనం కలిగించి అతని దుఃఖాన్ని మాపాడు. ఇది అసలు కథ. ఉపదేశం పొందిందే కృష్ణుడు మూల కథలో. ఇక ఆ తర్వాత విషయం చూద్దాం. ఇలా కేశవుడు అంటే కృష్ణుడు, అతని సోదరులు చాలా సంవత్సరాలు పరిపాలన చేశారు. వాళ్ళ పిల్లలు కూడా పెరిగి పెద్దవారయ్యారు. పెద్దవారైన తర్వాత వాళ్ళు కూడా అల్లరి మొగ్గాని తయారయ్యారు. వాళ్ళు ఏం చేశారంటే ఈ కేశవునికి సంబంధించిన ఒక కొడుక్కి స్త్రీవేషం ధరించి గర్భాన్ని పెట్టి అక్కడ ఒక ముని దగ్గరికి తీసుకువెళ్ళారు. ఆయన ఎవరంటే కృష్ణద్వైపాయనుడు. అతని దగ్గరికి వెళ్ళి, మీరు భూత భవిష్యత్తు వర్తమానాలు అన్నీ చెప్తారంట కదా, మహామునట కదా, ఈ అమ్మాయి ఎప్పుడు ప్రసవిస్తుంది, ఏ బిడ్డను ప్రసవిస్తుంది, ఆడబిడ్డ మగబిడ్డ అని అడిగారు. కృష్ణద్వైపాయనుడు విషయం తెలుసుకుని, ఓరి మూర్ఖులారా, ఇలాంటి మూర్ఖ పనికి పాల్పడతారా? వీడు ఈ రోజు నుంచి ఏడవ రోజున ఒక కొయ్య ముక్కను ప్రసవిస్తాడు, రోకలి కొయ్య ముక్క రోకల్ని ప్రసవిస్తాడని చెప్తాడు. ఇలా మమ్మల్ని ఆయన అవమానం చేస్తావా? మేమంటే ఎవరనుకున్నాం? వాసుదేవ బలరాముల యొక్క సంతానం మేము, మమ్మల్ని అవమానం చేస్తావా అని చెప్పని తమ దగ్గరున్న కర్రలతో బాణాలతో ఆ తాపసుని కొట్టి చంపేస్తారు అక్కడ వాడు. అప్పుడు అంటాడు, రే ఈ కొయ్య ముక్కతోనే మీ వంశం సర్వనాశనం అవుతుంది. వీళ్ళు వెళ్తారు. ఈ విషయం వాసుదేవుడికి తెలుస్తుంది. వాసుదేవుడు భయపడతాడు, ముని శపించాడా అని చెప్పని. ఖచ్చితంగా ఆ ఏడవ రోజున అతను ఒక కర్ర ముక్కను ప్రసవిస్తాడు. ఆ కర్ర ముక్కను కాల్చి నదిలో పడేస్తారు. ఆ యమునా నదిలో ప్రవహించిన ఆ బూడిద, కర్ర ముక్క బూడిద ప్రవాహము వెంట కొట్టుకుని పోయి కొట్టుకుని పోయి గంగా సంగమ స్థానంలో ఒక ఒడ్డుకు చేరుతుంది. ఆ బూడిద దగ్గర ఒక ఆముదపు మొక్క మొలుస్తుంది.
కొంతకాలం గడిచింది. ఆముదం మొక్క పెరిగి పెద్ద అయింది. దాని ఆకులు విశాలంగా తయారైనాయి. నవనవలాడుతూ ఏపుగా పెరిగింది. అక్కడ చెట్టు అలా పెరుగుతుంటే ఒక రోజున ఈ వాసుదేవ వంశంలో ఉన్న పది మంది అన్నదమ్ములు వాళ్ళ పిల్లలందరూ కూడా ఒక విహారం కోసం ఈ సంగమ స్థానానికి వచ్చారు. ఇక్కడ నదిలో మునిగి స్నానాలు చేస్తూ రకరకాల ఆటలు ఆడుకుంటున్నారు. వారిలో ఒకడు పూలు చల్లే ఆట పెట్టుకున్నాడు. చేతిలో ఉన్న మల్లె పూలు జారిపోతున్నాయి. జారిపోతున్నాయి కాబట్టి వీటిని ఒక ఆకులో పట్టుకుంటే బాగుంటుందని చెప్పని అటు ఇటు చూస్తే అక్కడ ఆముదం మొక్క కనిపించింది. ఇతను వెళ్ళాడు, ఆముదం మొక్కను కో ఆకు కోసుకున్నాడు. చేతిలో పెట్టుకుని పూలు పోయంగానే అది ఒక కర్ర అయిపోయింది. ఈయన పూలు చల్లే విధంగా చల్లుతూ ఉండగా ఈ కర్ర పెట్టి కొట్టేశాడు. అవతల తలపై చచ్చిపోయాడు. అరే నన్ను కొడతావా అని చెప్పని వాడే ఇంకో ఆకు తెచ్చుకున్నాడు. వాడి చేతిలోకి ఇంకో కర్ర వచ్చింది. ఇలా వాళ్ళందరూ ఆకులు కోసుకోగా వాళ్ళ చేతిలోకి రాగానే అవన్నీ రోకళ్ళు అయిపోయినాయి. ఒకడొకడు బాజుకుని అందరూ చచ్చిపోయారు. ఆ విధంగా వాసుదేవుని వంశంలో అందరూ బిడ్డలందరూ పట్టుకుని ఒకడికొకడు పట్టుకుని చనిపోయారు. దాన్ని వాసుదేవుడు బలదేవుడు ఎవరూ ఆపలేకపోయారు. చివరికి వాసుదేవుడు, బలదేవుడు, వారి యొక్క అక్క అంజనదేవి, ఒక పురోహితుడు, ఈ నలుగురే మిగులుతారు. మిగిలిన వాళ్ళ యొక్క వారి వంశం అంతా ఆ ఆముదం మొక్కతోనే అంతరించిపోయింది. ఇక ఆ భయానకమైన దృశ్యాన్ని చూసి వాసుదేవుడు చలించిపోయి రథం తీసుకుని ఈ నలుగురిని తీసుకుని తానే రథం నడుపుతూ అక్కడి నుంచి పారిపోతాడు. నా కనీసం మేము నలుగురన్నా మిగిలాం అని వీళ్ళు పారిపోతూ పారిపోతూ కాలమత్తి అడవిలోకి వెళ్ళారు. మీ గతంలో వచ్చిందండి, కాలమత్తి అరణ్యంలో ముష్టికుడనే మల్లుడు బలరాముడు చంపినప్పుడు నేను యక్షునిగా పుట్టి నిన్ను చంపుతాను అని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు చనిపోయిపోయే ముందు. అతడు యక్షుడిగా పుట్టి తిరుగుతున్నదే కాలమత్తి అరణ్యం. ఈ కృష్ణుడు ఈ రథాన్ని తీసుకుని అరణ్యంలోకి తీసుకువెళ్ళాడు. వీళ్ళు రావడం చూశాడు యక్షుడు ముష్టికుడు. అక్కడ ఒక రంగస్థలాన్ని ఏర్పాటు చేశాడు, మల్లా యోధుల రంగస్థలాన్ని. ఇక జబ్బ చరుస్తున్నాడు, నన్ను జయించే వాళ్ళు ఎవరు రండి, ఈ ప్రపంచంలో ఎవరు లేరు మల్ల యుద్ధంలో నన్ను గెలిచేవాళ్ళు అంటున్నాడు. అది వినగానే బలరాముడికి కోపం వచ్చేసింది. నేను మల్ల యోధుణ్ణి, నన్నే నువ్వు జయిస్తావట్రా అన్నాడు. అక్కడికి కృష్ణుడు అన్నయ్య వెళ్ళొద్దు, ఏదో మాయాపాయంగా ఉంది వెళ్ళొద్దని వారించాడు. కానీ కృష్ణుడు చెప్పినా వినకుండా బలదేవుడు ఎగిరి మల్ల రంగస్థలంలో దూకగానే ఆ యక్షుడు బలదేవుణ్ణి ఒక్క దెబ్బ కొట్టి విరిచేసి క్యారెట్ నమిలట్టు నమిలేశాడు.
కృష్ణుడికి ఇంకా భయం పట్టుకుంది, వీడు మళ్ళా కూడా చంపుతాడని చెప్పని. ఇంకా మిగిలింది ఎవరు? అంజనాదేవి, పురోహితుడు. ఈ వీళ్ళిద్దరూ తీసుకుని ఆ అర్ధరాత్రి పూట ఒక మహాయోధుడు, చక్రాయుధంతో అందరినీ చంపేసిన వ్యక్తి, సమస్త జంబూ ద్వీపాన్ని పరిపాలించిన వ్యక్తి ప్రాణభయంతో అడవిలో అర్ధరాత్రి పూట, గొప్ప రథచోదకుడు కాబట్టి, రథాన్ని బాగా నడపగలడు కాబట్టి ఆ రథాన్ని తీసుకుని అర్ధరాత్రి దాటేసరికి అరణ్యం దాటారు. అరణ్యం దాటిన తర్వాత వాళ్ళకు ఒక గ్రామం కనిపించింది. దాని పొలిమేరలో ఆగి వాసుదేవుడు తన అక్క అంజనాదేవికి, పురోహితుడికి, మీరు వంట చేయండి, నేను రాత్రంతా నిద్ర లేకుండా రథాన్ని నడిపాను కాబట్టి మాకు అలసటగా ఉంది, నిద్రపోతా ఈ పొద కింద అని చెప్పి ఆయన పొదలో పడుకున్నాడు. అటు ఇటు కదుపుతున్నాడు కాళ్ళు, ఆ పొద కదులుతుంది. ఖచ్చితంగా అదే సమయానికి అడవి పందిని వేట ఆడటం కోసం ఒక వేటగాడు చురకత్తిని చేతిలో పట్టుకుని చూస్తున్నాడు. ఎక్కడ పొద కదులుతుందా అక్కడ అడవి పంది ఉన్నట్టు. దాన్ని శబ్దాన్ని బట్టి కొట్టేస్తాడు. ఆ కత్తి పేరు శక్తి, శక్తి అనే ఆయుధంతో. వాడి పేరు జర. ఈ వాసుదేవుడు పడుకుని పొద కదిలింది, అంతే కొట్టాడు. కొట్టంగానే వాసుదేవునికి పిక్కల్లో దిగిపోయింది కత్తి. పెద్దగా అరిచాడు, అరే ఎవరో మనిషికి తగిలిందని చెప్పని ఆ జర అనే వేటగాడు వెళ్ళిపోయాడు. తర్వాత కత్తి తీశాడు. వాసుదేవుడు మరణించాడు. చివరికి వారి వంశంలో అంజనాదేవి ఒక్కటే మిగిలిపోయింది. ఇది ఘటపండిత జాతక కథ. ఇప్పుడు చెప్పండి ఈ కథ ఏంటో. ఈ jataka kathalu క్రీస్తు పూర్వమే buddhuని కాలంలో నాటికే మూడు వందల నాటికే jataka kathalu వచ్చినాయి. ఈ కథను ఏ కాలంలో వచ్చింది? మనం చారిత్రకంగా ఆలోచించవలసింది ఇక్కడే. buddhuడి కాలానికి గణతంత్ర వ్యవస్థ ఉంది. ఇలాంటి జానపద కథలు ఎప్పుడు ఉన్నాయని ఎప్పటి నుంచో కథలు ఉన్నాయి, కథా సాహిత్యం. గణతంత్ర వ్యవస్థలో రాచరికాలు, రాజులు ఎలాంటి విలువలు పాటిస్తారు అనే విషయమే ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఒక హిస్టారికల్ స్టోరీ ఇది. హిస్టరీ జరిగిందా జరగలేదనే విషయం కాదు, ఆనాటి కాలంలో వచ్చింది ఈ కథ. ఈ కథ చాలా రసవత్తరంగా ఉంటుంది కాబట్టి జంబూద్వీపం మొత్తం కూడా ఈ కథ వ్యాపించి ఉండాలి. ఈ కథ ఏమైంది? పౌరాణిక కాలం వచ్చేసరికి, అంటే క్రీస్తు శకం ఐదు ఆరు శతాబ్దాలు అలా వచ్చేసరికి ఇక పౌరాణిక యుగం బాగా ప్రారంభమైంది. ఏంటి పౌరాణిక యుగం మనం చెప్పుకునేది? పౌరాణిక యుగం నాటికి రాజులు బాగా విస్తరించిపోయారు, రాచరికాలు బలిసిపోయింది, ఫ్యూడల్ వ్యవస్థ బాగా బలిసింది. ఫ్యూడల్ వ్యవస్థలో ధనంతో ఒకచాట కూడబడింది.
రాజులు సర్వాధికారి అయ్యాడు. ఇక రాజు ఏది చేస్తే అదే ధర్మంగా చలామణైంది. కాబట్టి రాజులందరికీ కూడా దుర్లక్షణాలు వచ్చేసినాయి. బహుభార్యత్వం, విచ్చలవిడి శృంగారం, ఒక ఉచ్చినీచాలు లేకుండా ప్రవర్తించటం, ఈ కామానికి సంబంధించిన విషయం చాలా పబ్లిక్గా నిస్సిగ్గుగా మాట్లాడుకోవటం, ఇలాంటి అనైతిక సాంప్రదాయం మొత్తం ఫ్యూడల్ వ్యవస్థ తెచ్చిపెట్టింది భారతదేశంలో. ప్రపంచమంతా ఉంది ఈ వ్యవస్థ, అది మన భారతదేశంలో వచ్చింది. ఈ కథని, గణతంత్ర వ్యవస్థలో ఉన్న ఈ కథని పౌరాణిక కాలం వచ్చేసరికి ఈ కృష్ణుడికి బలరాముడికి వీళ్ళందరికీ కూడాను రాచరిక వ్యవస్థకు సంబంధించిన అవలక్షణాలు మొత్తం వచ్చి పెట్టేశారేమో. అందుకనే శ్రీకృష్ణుడి పాత్ర ఈ కథలో ఒక విధంగా ఉంటే, అంటే దాని చారిత్రక వ్యక్తిలా అగిపిస్తూ ఉంటే, మన పౌరాణిక కృష్ణుడికి వచ్చేసరికి మాయలు, మంత్రాలు, గొడవలు, ఆడపిల్లలు, స్త్రీలు, వాళ్ళు బట్టలు తీసుకుపోవటం, అట్లా కృష్ణుడి పాత్ర మొత్తాన్ని ఒక ఫ్యూడల్ చక్రవర్తులు, ఫ్యూడల్ కుటుంబాల్లో పిల్లలు ఏ విధంగా ఉంటారో, ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఉంటారో అవన్నీ ఈ పాత్రలకు పెట్టేసి మరలా కొత్త కథగా దీన్ని మార్చి పురాణాల్లో ఇరికించారు. అదే మనకి ఈ రోజున మహాభాగవతంగా ఉంది. మహాభాగవతంలో పోతన గారు అనువదించిన దశమ స్కందంలో మొత్తం కూడాను ఈ కృష్ణుడికి సంబంధించిన విషయాలు ఉంటాయి. శ్రీకృష్ణుడు ఎన్ని రకాల పనులు చేశాడనేది ఇక్కడ నేను చెప్పేది కాదు, నేనే కాదండి, ఏ పండితుడు కూడా చదివి పది మంది ముందు ఆ విషయాలు చెప్పలేడు. నేను ఆ విషయం చాలా ఛాలెంజ్గా చెబుతున్నాను. దశమ స్కందంలో ఉన్న శ్రీకృష్ణుడు చేసిన పనుల్ని ఎవరైనా సరే ఒక సభాముఖంగా కానీ ఒక టీవీ ఛానల్లో కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పగలరా? సిగ్గుపడకుండా మీ కుటుంబ సభ్యులు, మీ కుటుంబ స్త్రీలు మీ ముందు ఉండగా అవి చదివి వారికి వినిపించగలరా? అది ఈ రోజున మనం వినలేం. కానీ ఆనాడు మధ్యయుగాలైన అంధకారంలో ఉన్న ఈ ఫ్యూడల్ ప్రభువుల భావజాలం బలీయంగా ఉన్ననాడు మాత్రం ఆ శ్లీలం మొత్తం కూడా ఈ సమాజం భరించింది. కాబట్టి బౌద్ధ జాతక కథలో ఉన్న, ఘటపండిత జాతక కథలో ఉన్న వాసుదేవుడి కథలు ఇక్కడికి వచ్చేసరికి మారిపోయి అనైతికంగా తయారైంది. మళ్ళీ ఈరోజు సమాజం మరలా మారింది. ఆధునిక కాలంలో అవన్నీ మనం విని భరించలేము. సమాజం ఆ విధంగా మారింది. ఈ రోజున మళ్ళా అవి మరుగున పడిపోతున్నాయి, లేకపోతే దాచి చెప్పవలసి వస్తుంది. ఉదాహరణకి పోతన గారు రాసిన పద్యంలో చాలా స్పష్టంగా రాశాడు. కృష్ణుడు ఏమేం చేశాడు, ఆడపిల్లని ఏం చేశాడు, ఎలా చేశాడు, వారి యొక్క ఏ ఏ యొక్క అంగాలను ఎలా చేశాడని వివరంగా రాస్తే తర్జుమాలో అవన్నీ పక్కకి నెట్టి అవి లేకుండా ట్రాన్స్లేషన్ చేశారు, తర్జుమా చేశారు. ఎందుకు చేశారు? చెప్పలేకే, ఈ రోజుల్లో ఆ విషయాలు చెప్పలేక ఆ విధంగా చేశారు. కాబట్టి ఇది బౌద్ధ జాతక కథని తీసుకుని భాగవతంగా మలిచిన తీరు. ఇంకా భాగవతంలో బౌద్ధం ఉందండి, ఆ విషయం కూడా మీకు చెబుతాను. మనకు ఈ దశమ స్కంధంలో ఉన్న ఈ చరిత్రలో కంసుడు, ఇక్కడ కంసుడు ఉన్నాడు, చాణూరుడు, ముష్టికులు బౌద్ధ జాతక కథల్లోనూ ఉన్నారు, భాగవత కథలోనూ ఉన్నారు. రజకుణ్ణి చంపటం బౌద్ధ జాతక కథలోనూ ఉంది, భాగవతంలోనూ ఉంది. ఈ మునిని చంపటం, ఆ ముని శపించటం, కృష్ణుని యొక్క నిర్యాణం, బలరామ మరణం, ఇవన్నీ భాగవతంలో ఉన్నవి, ఆ కథలోనూ ఉన్నవి. చాలా చిన్న చిన్న తేడాలతో బౌద్ధంలో ఉన్న ఈ కథనే భాగవతంగా తర్వాత మలచి ఆ కాలానికి అనుకూలంగా దాన్ని తీర్చిదిద్దారు. ఇది మనం ఒక చారిత్రక దృష్టితోనే ఈ కథల్ని చూడాలి. బౌద్ధ కథ ద్వారా మనకు ఆనాటి సామాజిక పరిస్థితి ఆ కథలో కనిపిస్తుంది. ఇప్పటిదాకా మనం బౌద్ధ జాతక కథని భాగవతంగా ఎలా మార్చారో చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ భాగవతంలో కొన్ని నీతి సందేశాలు ఉంటాయి. చివరి భాగంలో పదకొండు పన్నెండు స్కంధాల్లో నీతి ప్రబోధక అంశాలు కొన్ని ఉంటాయి. వాటిల్లో చాలా అంశాలు బౌద్ధం నుంచి స్వీకరించినవే. అందులో శ్రీకృష్ణుడు ఉద్ధవునికి చెప్తాడన్నమాట సందేశాలు. ఆ సందేశాల్లో పావురం కథ ఉంది. తన కుటుంబం కోసం తన ప్రాణత్యాగం చేసిన పావురం కథ ఉంది. తర్వాత పింగళి అనే గణిక గురించి ఉంది. ప్రకృతి అనే గణిక గురించి సంబంధించిన కథ బౌద్ధంలో కథ అది. తర్వాత ధ్యానం గురించి ఉంది. కొద్దిగా మార్పులు చేర్పులతో బౌద్ధ ధ్యానం గురించే ఉంది. ధ్యానం అనే పదం ప్రత్యేకంగా ఉంది. అన్నిటికంటే ముఖ్యమైనది గాజుల కథ. బౌద్ధంలో అనేక చోట్ల ఈ ఉపమానం వస్తుంది. రోకలితో దంచే వ్యక్తికి ఒక చేతికి రెండు గాజులు ఉంటాయి. ఈ రెండు గాజులు సవడి చేస్తూ ఉంటాయి. ఈ సవడి వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా భగ్నం అవుతూ ఉంటారు. ఈ సవడికి నిద్రాభంగంగానే ఉండి ఇతర ఏదన్నా కానీ. అప్పుడు ఏం చేస్తుందంటే ఈ చేతికి ఉన్న ఒక గాజు తీసుకుని ఈ చేతికి వేసుకుంటుంది. ఇప్పుడు రెండు గాజులు ఉన్నాయి, కానీ వేరే వేరే చేతులకు ఉన్నాయి, శబ్దం లేదు. దీని చక్కని ఉపమానంగా, మౌనానికి సంబంధించిన చక్కని ఉపమానంగా buddhudu అనేక చోట్ల చెప్పాడు. అనేక జాతక, దాదాపు ఐదారు జాతక కథల్లో ఈ ఉపమానానికి సంబంధించిన విషయం ఉంది. ఇదే విషయం ఈ పదకొండవ స్కంధంలో కూడా శ్రీకృష్ణుడు ఉద్ధవునికి చెప్పే సందేశాల్లో ఈ రెండు కంకణాలకు సంబంధించిన కథ కూడా ఉంది. అంటే బౌద్ధంలో ఉన్న ఉదాత్తమైన విషయాల్ని, కథల్ని, చారిత్ర బౌద్ధం రికార్డు చేసిన చారిత్రక కథల్ని తీసుకుని పౌరాణికులు వాటిని భ్రష్టు పట్టించారు. అయితే వాటికి ప్రచారం ఎక్కువ ఉండటం వల్ల ఇవే కథలు అనుకుంటున్నాం మనం. ఇప్పుడిప్పుడే బౌద్ధ కథలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. మాన్యశ్రీ చెన్నూరు ఆంజనేయ రెడ్డి గారు మహాబోధి విహారం ద్వారా అనేక జాతక కథల్ని, మూలంలో ఉన్న జాతక కథలన్నింటినీ కూడాను తెలుగులో తీసుకొస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఇప్పటికి మూడు భాగాలు వచ్చినాయి. నాలుగవ భాగం త్వరలో రాబోతుంది. ఈ నాలుగవ భాగంలో ఉన్న కథే ఈ ఘటపండిత జాతకం, కృష్ణ కంస యుద్ధం. ఇలా బౌద్ధాన్ని అధ్యయనం చేస్తూ భారతదేశం యొక్క చరిత్రను కూడా మనం భారతదేశ సాంస్కృతిక చరిత్రని తెలుసుకోవటం ద్వారా ఒక మంచి అవగాహనకు వచ్చి మూల భారతీయ సంస్కృతిని ఎలా నిర్మించుకోవాలో మనం ఒక అంచనాకి రాగలుగుతాం. ఇలాంటి మంచి చారిత్రక దృక్పథాన్ని అందించిన ఈ కథను మీతో పంచుకున్నందుకు, మీరు పంచుకున్నందుకు మరొక మారు అందరికీ బుద్ధవందనాలు.